కోరిన వరాలిచ్చే వైష్ణోదేవి ముగ్గురమ్మల మూర్తీభవించిన దేవిగా తనను దర్శించే భక్తులకు ధర్మార్థ కామమోక్షాలు ప్రసాదించే జగజ్జననిగా jammu Kashmir రాష్ట్రంలో కొలువై ఉంది వైష్ణోదేవి. ఈ చల్లని తల్లి దర్శనార్థం భక్తులు ఎక్కడెక్కడి నుంచో సంవత్సరం పొడవునా అశేష సంఖ్యలో వస్తారనేదే దేవి మహిమకి నిదర్శనం. ఆ దేవిని దర్శించిన వారెవ్వరూ తమ న్యాయమైన కోరికలు తీరకుండా రిక్తహస్తాలతో వెనుతిరగరని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సముద్రమట్టానికి 5200 అడుగుల ఎత్తులో త్రికూట పర్వత గుహలో వెలసిన వైష్ణోదేవి భక్తులు అడిగే న్యాయమైన కోరికలు తీర్చే చల్లని తల్లి. ఈ ఆలయం ఎన్ని ఏళ్ల క్రితందో ఆధారాలు లేవు, కానీ భూగర్భ శాస్త్రవేత్తల పరిశోధనలో ఈ ఆలయం ఉన్న గుహ 1 మిలియన్ సంవత్సరాల పూర్వం నుంచి ఉన్నదని కనుగొన్నారు. ప్రప్రథమంగా పాండవుల కాలంలోనే శక్తి పూజలు ప్రారంభమైనాయని, వారే ఈ ప్రాంతంలో దేవీ ఆలయాలు నిర్మించారని ఇంకొక కథనం. ఉత్తరాది వారి కొంగు బంగారమై వెలసిల్లే ఈ దేవి ప్రాశస్త్యం దక్షిణాదిలో అంత ఎక్కువగా కనపడదనే చెప్పాలి. అందుకే ఇక్కడి వారు ఈ దేవిని లక్ష్మీ స్వరూపమని కొందరు, పార్వతీ స్వరూపమని మరికొందరు చెబుతారు. నిజానికి మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ఈ ముగ్గురి తేజోమయ స్వరూపమే ఈ తల్లి. ఆ కథ ఏంటంటే, పూర్వం జగన్మాత అసురుల బాధలు ఎక్కువగా ఉండి వారితో పోరాడే సమయంలో భూలోకంలో ధర్మాన్ని రక్షించి ప్రజల్ని కాపాడేందుకు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతులు తమ తేజస్సు నుంచి ఒక దివ్య శక్తిని ఆవిర్భవింపచేయాలనుకున్నారు. వారి సంకల్పం మాత్రం చేత అక్కడ అందమైన యువతి ప్రత్యక్షమైంది. వారు ఆ యువతిని భూలోకంలో ధర్మ సంరక్షణార్థం రత్నాకర సాగర్ అనే ఆయనకి పుత్రికగా విష్ణుంశతో జన్మించి ధర్మహిత కార్యాలు చేయమని, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి చేరుకున్న తర్వాత శ్రీ మహావిష్ణువులో ఐక్యం చెందుతామని చెబుతారు. ఆ మహాశక్తుల ఆదేశానుసారం రత్నాకర్ సాగర్ ఇంట జన్మించిన ఆ బాలికకు వైష్ణవి అని నామకరణం చేయబడింది. వైష్ణవి చిన్నతనం నుంచే జ్ఞాన సముపార్జనలో లీనమైంది. ఏ గురువులు ఆమె జ్ఞానతృష్ణను తీర్చలేకపోయారు. జ్ఞాన సముపార్జనలో ఉన్నత స్థాయి చేరుకోవాలనే తపనతో వైష్ణవి అంతర్ముఖి అయి చేసిన అన్వేషణలో ధ్యానం విలువ తెలుసుకుంది. తపస్సుతోనే తన జీవన ధ్యేయాన్ని సాధించగలననుకుని ఇల్లు వదిలి అడవుల్లోకెళ్ళి తపస్సు చేయసాగింది. అదే సమయంలో 14 సంవత్సరాలు అరణ్యవాసంలో ఉన్న శ్రీరామచంద్రుడు అక్కడికి వచ్చాడు.
వైష్ణవి శ్రీరామచంద్రుణ్ణి ఆ శ్రీ మహావిష్ణువుగా గుర్తించి తనని ఆయనలో లీనం చేసుకోమని కోరింది. శ్రీరామచంద్రుడు దానికిది తగిన సమయం కాదని, తన అరణ్యవాసం తర్వాత తిరిగి వైష్ణవ దగ్గరకు వస్తానని, ఆ సమయంలో ఆమె తనని గుర్తిస్తే తప్పక తనలో ఐక్యం చేసుకుంటానని తెలిపాడు. ఆ ప్రకారమే శ్రీరామచంద్రుడు అరణ్యవాసం రావణ వధానంతరం అయోధ్యకి తిరిగి వెళుతూ ఆమె దగ్గరకు ఒక వృద్ధుడి రూపంలో వచ్చాడు. కానీ ఆ సమయంలో వైష్ణవి ఆయనని గుర్తించలేకపోతుంది. అందుకని భగవంతునిలో ఐక్యమయ్యే ఆవిడ కోరిక తీరలేదు. బాధపడుతున్న వైష్ణవిని శ్రీరామచంద్రుడు ఓదార్చి ఆమె తనలో ఐక్యమవడానికి తగిన సమయం ఇంకా రాలేదని, కలియుగంలో తాను కల్కి అవతారం ధరిస్తానని, అప్పుడు ఆమె కోరిక నెరవేరుతుందని ధైర్యం చెప్పాడు. త్రికూట పర్వత సానువుల్లో ఆశ్రమం నెలకొల్పుకుని తపస్సు కొనసాగిస్తూ ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలు అవరోహించమని, ప్రజల మనోభీష్టాలు నెరవేర్చి పేద బాధిత ప్రజల కష్టాలు తీర్చమని ఆదేశించాడు. శ్రీరామచంద్రుని ఆజ్ఞానానుసారం వైష్ణవి త్రికూట పర్వత సానువుల్లో ఆశ్రమాన్ని నెలకొల్పుకుని తన తపస్సును కొనసాగించింది. అనతి కాలంలోనే ఆవిడ శక్తిని గ్రహించిన ప్రజలు ఆవిడ ఆశీస్సుల కోసం రాసాగారు. కొంతకాలం తర్వాత గోరఖ్నాథ్ అనే తాంత్రికుడు వైష్ణవి గురించి, ఆమె దీక్ష గురించి తెలుసుకుని శ్రీరాముడు ఆదేశించిన ప్రకారం ఆమె ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలను అధిరోహించిందో లేదో తెలుసుకోవాలనే కుతూహలంతో వివరాలు తెలుసుకురావడానికి అత్యంత సమర్థుడైన తన శిష్యుడు భైరవనాథుణ్ణి పంపాడు. భైరవనాథుడు చాటుగా వైష్ణవిని గమనించాడు. తపస్విని అయినా వైష్ణవి ఎల్లప్పుడూ ధనుర్బాణాలు ధరించి ఉండటం, ఆవిడకి రక్షగా లంగూర్లు ఒక భయంకర సింహం ఉండటం గమనించాడు. భైరవనాథుడు వైష్ణవి అందానికి ముగ్ధుడై తనని వివాహం చేసుకోమని ఆమెని విసిగించసాగాడు. వైష్ణవికి అత్యంత భక్తుడైన శ్రీధర్ ఒకసారి ఊరందరికీ భోజనాలు పెట్టాలని అందరినీ ఆహ్వానిస్తూ గోరఖ్నాథ్ని భైరవనాథ్తో సహా మిగతా ఆయన శిష్యులందరినీ భోజనానికి ఆహ్వానించాడు. భోజన సమయంలో భైరవుడు వైష్ణవి పట్ల అమర్యాదగా ప్రవర్తించాడు. వైష్ణవి మందలించినా వినడు. వివాదం పెద్దది చేసి భైరవుణ్ణి శిక్షించటం ఇష్టం లేని వైష్ణవి వాయు రూపంలో పర్వతాలలోకి వెళుతుంది. తన తపస్సును కొనసాగించటానికి భైరవుడు ఆమెను వదలకుండా వెంటాడుతాడు. బాణగంగ, చరణపాదుక, అధక్వారి అని ప్రస్తుతం పిలువబడుతున్న ప్రదేశాల్లో ఆగుతూ త్రికూట పర్వతంలోని ఈ పవిత్ర గుహ దగ్గరకు వెళుతుంది వైష్ణవి. అప్పటికీ విడవకుండా వెంటాడుతున్న భైరవుడి తలని ఆ గుహ బయట ఒక్క వేటుతో నరుకుతుంది. తెగిన భైరవుడి తల కొంచెం దూరంలో ఒక పర్వత శిఖరం మీద పడింది. అప్పుడు తన తప్పును తెలుసుకున్న భైరవుడు వైష్ణవీదేవిని క్షమించమని ప్రార్థిస్తాడు. అంతట మాత దయతలచి తన భక్తులంతా తన దర్శనం తర్వాత భైరవుణ్ణి దర్శిస్తారని, అప్పుడే వారి యాత్ర సంపూర్ణమవుతుందని వరమిస్తుంది. తదనంతరం వైష్ణవి తన ధ్యేయం నెరవేర్చుకోవడానికి, అంటే అత్యున్నత తపస్సుతో శ్రీ మహావిష్ణువులో లీనమయ్యే అర్హత సంపాదించుకోవడానికి, అలాగే తనని సృష్టించిన త్రిమాతలు మరియు శ్రీరామచంద్రుని ఆజ్ఞ ప్రకారం ప్రజల కోర్కెలు తీర్చటానికి త్రికూట పర్వతం పైన గుహలో 3 తలలతో 5.5 అడుగుల ఎత్తైన రాతి రూపం ధరించింది. Vaishno Devi గుహాలయంలో మనకి కనిపించే 3 రాతి రూపాలు ఆ మాత తలలే. వాటినే మహాకాళి, Vaishno Devi, మహాసరస్వతిగా చెప్తారు అక్కడి పండితులు. చూశారా అమ్మవారి మహిమ, Vaishno Devi మహిమ ఎంత అద్భుతంగా అమోఘంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గరున్నాయి. అవన్నీ కూడా మరి మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. దాంతోపాటు కార్యక్రమాన్ని వీక్షించిన అనంతరం మీ అమూల్యమైన సలహాని కానీ సూచనని కానీ మాకు అందించటం. అందిస్తారు కదా.